ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. Andhra Prabha Bhakthi Channel ప్రేక్షకులకి నమస్కారం. మనం ఇదివరకు విశ్వావసునామ సంవత్సరం ఉగాది పంచాంగ పఠనం రోజున Guru Mudhami, గురు మౌఢ్యమి ఉంది, ఆ సమయంలో ఎటువంటి కార్యక్రమాలు చేయకూడదు అనే విషయాన్ని చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఇప్పుడు Guru Mudhami కాలం నడుస్తోంది కనుక చాలామంది జ్యోతిషాభిమానులు దీని మీద అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు కనుక ఈ Guru Mudhami ఎప్పటి నుంచి ప్రారంభమైంది, ఎంతవరకు ఉంటుంది, ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించవచ్చు, ఎటువంటి శుభ కార్యక్రమాలు నిర్వహించకూడదు అన్న విషయాన్ని ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాం. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల పదవ తారీఖు నుంచి అనగా మంగళవారం రాత్రి నుంచి Guru Mudhami ప్రారంభమైంది. రెండు వేల ఇరవై ఐదు జూలై నెల ఎనిమిదవ తారీఖు వరకు అనగా మంగళవారం మధ్యాహ్నం వరకు ఈ Guru Mudhami నడుస్తుంది. ఇంచుమించుగా ఇరవై తొమ్మిది రోజులు ఈ Guru Mudhami ఉంది. ముఖ్యంగా ఈ పదహైదో తారీఖు నుంచి Guru Mudhami ప్రబలంగా ఉంది అని చెప్పవచ్చు. అసలు Guru Mudhami అంటే ఏంటి? మూడమి, మౌఢ్యమి అనే పదానికి చీకటి రోజులు అనే అర్థం చెప్పుకోవచ్చు. అయితే Guru Mudhami, Sukra mudhami అనేటువంటి పదాలు మనం వాడుతూ ఉంటాం. సూర్యభగవానికి నిర్దేశించినటువంటి సామీప్యానికి ఏ గ్రహము వెళ్ళినా అది తన యొక్క శక్తిని, ప్రభావాన్ని కోల్పోతుంది, ఉనికిని కోల్పోతుంది. ఇప్పుడు గురువు అనగా బృహస్పతి ఈ సూర్యభగవానుడికి ఆ నిర్దేశించిన సామీప్యానికి వెళ్ళడం వల్ల తన యొక్క ప్రభావాన్ని, తమ యొక్క శక్తిని, ఉనికిని కోల్పోయాడు. ఇది మనకు జూన్ నెల పదవ తారీఖు మంగళవారం రాత్రి నుంచి ప్రారంభమైంది. ఇంకా జూన్ నెల పదహైదో తారీఖు నుంచి దీని యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది, అనగా Guru Mudhami యొక్క ప్రభావం. జూలై నెల ఎనిమిదవ తారీఖు వరకు ఈ Guru Mudhami, గురుమౌఢ్యమి నడుస్తుంది. ఇప్పుడు ఏదైనా మనం ఒక శుభకార్యం నిర్వహించాలి అనుకుంటే శుక్రబలము, గురుబలము ఉండాలి. కనుక ఈ Sukra mudhami రోజు కానీ, ఆ Sukra mudhami రోజుల్లో కానీ, Guru Mudhami రోజుల్లో కానీ మనము కొన్ని శుభకార్యాలు నిర్వహించము. ఇప్పుడు ఉదాహరణకి వివాహ ముహూర్తం కానీ, లేకపోతే భవనాలు కానీ గృహాలకు కానీ నిర్మించేటప్పుడు మనం మొదట చేసేటువంటి పూజ అనగా శంకుస్థాపనాది కార్యక్రమాలు కానీ, నూతన గృహాన్ని మనము నిర్మించినప్పుడు కానీ, కొనుగోలు చేసినప్పుడు కానీ చేసే గృహప్రవేశాది కార్యక్రమాలు కానీ, అలాగే ఉపనయనాది కార్య కార్యక్రమాలు కానీ Guru Mudhami సమయాల్లో మనము నిర్వహించకూడదు. అయితే అద్దె ఇండ్లకు వెళ్ళడానికి ఎటువంటి అభ్యంతరము ఉండదు. అలాగే వివాహ సంబంధమైనటువంటి కార్యక్రమాలు అనగా పెళ్లి చూపులు, లేకపోతే నిశ్చితార్థము, ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవడానికి అభ్యంతరం ఉండదు. ఆ చిన్న చిన్న కార్యక్రమాలు ఏదైనా శుభ కార్యక్రమాలు ఉంటే చేసుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏమీ కనపడదు. శ్రీమం శ్రీమంతం కానీ, లేకపోతే పిల్లలు పుట్టినప్పుడు వారికి సంబంధించినటువంటి ఆ క్రతువులు కానీ, అలాగే నామకరణాది కార్యక్రమాలు కానీ ఇవన్నీ చేసుకోవడానికి ఎటువంటి అభ్యంతరము లేదు. ఇది రెండు వేల ఇరవై ఐదు జూలై నెల ఎనిమిదవ తారీఖు మంగళవారం మధ్యాహ్నం వరకు Guru Mudhami కాలం నడుస్తుంది.